చేస్తున్నటువంటి సాయి దుర్గతేజ్ గారిని ముందుకు రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తూ ఆయన్ని నేను ఒకే ఒక్క ఆయన్ని నేను ఒకే ఒక్క ప్రశ్న అడుగుదాం అనుకుంటున్నా విరూపాక్షలు సంయుక్త అందం అందంగా దెయ్యంలాగా కనిపించారా అనుపమ అందమైన దెయ్యంలాగా కనిపించారా ఎవరు బాగా చేశారు మాకు ఈ రెండిట్లో ఆన్సర్ కావాలి ఎవరు బాగా కనిపించారు ఎవరు బాగా చేశారు వాళ్ళిద్దరు కంటే మీరు ఇంకా బాగా చేశారు అంటే ఇండైరెక్ట్ గా ఏదో చెప్పాలనుకుంటున్నారని అర్థమవుతుంది కానీ నేను ఓకే కాదు చెప్పండి సంయుక్త అనుపమని బాగా చూపించాను ఫస్ట్ ఆఫ్ ఆల్ మీడియా వారికి థ్యాంక్ యూ సో మచ్ మంచి సినిమాని ఆడియన్స్ ముందు తీసుకెళ్తున్నారు సో చాలా ఆనందంగా ఉంది థ్యాంక్ యూ సో మచ్ అండి అండ్ నాకు ఈ స్టేజ్ మీద సక్సెస్ అంటే ద బిగెస్ట్ సక్సెస్ అమ్మగారు మాట్లాడినప్పుడు అంటే ఆవిడ రికగ్నిషన్ వచ్చింది అని చెప్తున్నారు కదా దట్ ఇస్ ద బిగ్గెస్ట్ సక్సెస్ కౌశిక్ ఇట్స్ నాట్ సక్సెస్ మీట్ కానీ ఇది అని కాదండి ద బిగ్గెస్ట్ సక్సెస్ బిగ్గెస్ట్ బ్లెస్సింగ్ అంటే అమ్మగారిచ్చింది సో బికాస్ గుడ్ అండ్ సాహు గారి సాహు గారితో నాకు చిన్న అనుబంధం అని సాహు గారు వాళ్ళ తమ్ముడు నా క్లాస్మేట్ అండి డిగ్రీలో వేణు అని సో ఆ బాండ్ అప్పటి నుంచి ఉంది అండ్ సాయిబాబుతో నాకున్న అను పరిచయం నాకు మామూలు కాదు బాంబేలో స్టార్ట్ అయింది బాంబేలో మేము ఇద్దరం యాక్టింగ్ క్లాస్కి వెళ్ళాం టూ థౌసండ్ టెన్ టూ థౌసండ్ టెన్లో అండ్ స్పీన్ ఫిఫ్టీన్ ఇయర్స్ దాని తర్వాత మేము ఇద్దరం కిక్ బాక్సింగ్ క్లాస్ అని జిమ్నాస్టిక్స్ అని డాన్స్ అని అసలు మామూలు ప్రాక్టీస్ కాదు అసలు ఫిల్మ్ దగ్గర మొత్తం రచ్చలు ఇప్పి సో మా బాండింగ్ అలా ఉంది వెరీ వెరీ హ్యాపీ ఫర్ ఎమ్ అండ్ అనుపమా యాక్చువల్లీ ఐ డెడ్ అ ఫిల్మ్ ఇస్తారు అది పెద్దగా ఆడలేదు కాకపోతే ఈ సినిమా ఈ సినిమాను ఇంకా సాయిబాబుతో చేసిన ముందు సినిమా కూడా చాలా బాగా సో వెరీ వెరీ హ్యాపీ ఫర్ అండ్ ఈ సినిమా నాకు ఎలా ఉందంటే ఈ స్టేజు నా రీయూనియన్ లాగా ఉందండి ఎందుకంటే నా టెన్త్ క్లాస్ క్లాస్మేట్ వశిష్ఠ గారు ఉన్నాడు ఇంకో పక్కనేమో ఆ పక్కనేమో ఇంకా కనీష్ గారు నా క్లాస్మేట్ సో ఇట్స్ ఆల్మోస్ట్ లైక్ ఏ రీయూనియన్ నాకైతే వెరీ వెరీ హ్యాపీ ఫర్ ఆల్ ద సక్సెస్ఫుల్ పీపుల్ హియర్ అండ్ ఆ ప్రొడక్షన్ డిజైనర్ మనీషా గారు ఇట్ వెరీ గుడ్ జాబ్ అండి అండ్ చైతన్ భరత్ భరదోజ్ గారికి మీరు హ్యూజ్ ఫ్యాన్ ఆఫ్ యూవర్స్ ఫ్రమ్ పిల్లరా ఆ సాంగ్ ఆర్ఎక్స్ హండ్రెడ్ నుంచి హ్యూజ్ ఫ్యాన్ ఆఫ్ యూర్స్ ఎంతైనా ఎస్ఆర్ కళ్యాణ్ కళ్యాణ్ మనపం ఎవ్రీథింగ్ సారీ కొద్దిగా కంగారు వచ్చేస్తుంది సినిమా కదా అండ్ ఈ స్టేజ్ మీద నాకు బాగా క్లోజ్ అయిన మా అనిల్ అన్న అన్న నేనైతే వెయిట్ చేస్తున్నా మన మన సినిమా కోసం అదే మా మావి సినిమా కోసం ఎందుకంటే అన్న టూ థౌజండ్ సిక్స్ ఫిఫ్టీన్లో ఊరిని చెప్పాడు నాకు కోరిక ఏంటంటే నేను చిరంజీవి సినిమా సినిమా కోసం వచ్చే ఇండస్ట్రీకి చేస్తానని చెప్పారు టెన్ ఇయర్స్ తర్వాత హీ డ్రూయింగ్ ద ఫిల్మ్ విత్ చిరంజీవి గారు వెరీ వెరీ హ్యాపీ అండ్ వెరీ ప్రౌడ్ ఆఫ్ ఇట్ అండ్ ఎవరు మా అనుదీప్ గారి గురించి చెప్పాలంటే మాలుష్యం కాదని అసలు ఎంత హ్యాపీ అయిందంటే నాకేం నాకు హ్యాపీనెస్ నా సక్సెస్ ఏం చెప్పంటారా ఒకటే సోఫాలో ఫో నలుగురు పట్టావండి మాములుగా అయితే నేను ఒకనే పట్టాము నేను వసి అణీప్ సాయిబాబు పట్టాం పా ఇది సక్సెస్ అంటే నాకైతే నేను అనుదీప్ గారు చాలా కామెడీ చేశాను కూర్చున్నప్పుడైతే నన్ను వీచ్ చేశారు బాగా గట్టిగా థ్యాంక్ యూ అనుదీప్ గారు నాకు ఆయన సినిమా గురించి ఆయన ఆయన ఎక్స్పీరియన్స్ చెప్తుంటే మా ఆలోచన కాదండి ఫస్ట్ ఆఫ్ ఆ ఇది అంటారు దానితో అమ్మ సాంగ్ అంటారు దానితో అనుపమ పర్మేశ్వర డ్యూల్ క్యారెక్టర్ అంటారు మా ఆలోచన కాదు థ్యాంక్ యూ అండి అండ్ ద బిగ్గెస్ట్ సక్సెస్ ఆఫ్ ద హోల్ ఫిల్మ్ ది సక్సెస్ మీట్లో అందరు నవ్వుకుంటున్నాం ఎక్కడ ఏమీ లేదు ఎక్కడ ఎవరి మీద ఇష్ట లేదు అందరు హ్యాపీగా నవ్వుకుంటున్నాం అందరం వియర్ ఎంజాయింగ్ దిస్ మూమెంట్ సో వెరీ హ్యాపీ ఫర్ దిస్ ఇది నేను ఒక హీరోగా కాదు నేను పక్కన వేరే వాళ్ళ గురించి కాదు ఇట్స్ అబౌట్ ద హోల్ ఇండస్ట్రీ సక్సెస్ఫుల్ సక్సెస్ అండి ఇది అండ్ ఇందాక ఒక ఒక ఆయన చెప్పారు మా సినిమాలు చూస్తున్నారు మా సినిమాలు చేయమని చెప్పి సాయిబాబు మా సినిమాలు కాదు వి ఆర్ ఇన్ ఎవల్యూషన్ ఫేజ్ అండి ఇండస్ట్రీ మొత్తం సో మంచి కథలు రావాలి మంచి కొత్త కథలు రావాలి ఆడియన్స్ని ఎక్సైట్ చేసే కథలు రావాలి అట్లా ఎక్సైట్ చేస్తే వాళ్ళు థియేటర్కి వస్తారు సో మొత్తం మన బాధ్యత అది టు మేక్ షూర్ ఎవ్రీథింగ్ గోస్ ప్రాపర్లీ రైట్ అండ్ రాసేటప్పుడు కూడా జాగ్రత్తగా రాసుకోవాలి డైరెక్టర్స్ అండ్ మంచి కథలు రావాలి బయటికి అప్పుడే ఆడియన్స్ థియేటర్కి వస్తారు నిన్న ఒక సినిమాకి వెళ్ళాలని చెప్పి టికెట్ బుక్ చేయమని చెప్పాను మా ఫ్రెండ్స్కి సరే ఆ టికెట్ అరే టికెట్లు ఇవ్వరాను సరే ఇంకో సినిమా బుక్ చేయరాను అరే టికెట్లు ఇవ్వరా సరే ఇంకో సినిమా బుక్ చేయాలి లేదు లేవు సో నాకు హ్యాపీ ఏంటంటే అందరు థియేటర్స్కి వస్తున్నారు మంచి కంటెంట్ అయితే ఉంది థియేటర్స్లో ఒక లిటిల్ హార్ట్స్ కానివ్వండి దాని తర్వాత మిరాయి కానివ్వండి దాని తర్వాత కిష్కంద పూరి కానివ్వండి మంచి కంటెంట్ని ఎంకరేజ్ చేస్తాం ఆడియన్స్ సో వెరీ వెరీ థ్యాంక్ఫుల్ టు ఆల్ ది ఆడియన్స్ థ్యాంక్ యూ సో మచ్ మీ బ్లెస్సింగ్స్ ఇలా కంటిన్ ఇవ్వాలంటే మేము చేస్తాం మంచి సినిమాలు చేస్తాం అండ్ ఇప్పుడు రేపు వచ్చే ఒక సినిమా ఉంది సూపర్ రాజా అని చెప్పి సూపర్ రాజా అండి నెక్స్ట్ రేపు వచ్చేది సూపర్ రాజా వచ్చేసి ఒక సింగిల్ షాట్లో తీసారు అబ్బాయి అబ్బాయి కొత్త ప్రయత్నం చేశారు చాలా కష్టపడ్డాడు సో ప్లీజ్ ఎంకరేజ్ ద న్యూ టాలెంట్ అండ్ మేము కష్టపడతాం మేము మంచి సినిమాలు తీయడం మేము ముందుకు వస్తామండి అండ్ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ దిస్ ఫర్ దిస్ ఆపర్చునిటీ సహకారు థ్యాంక్ యూ అండి అండ్ కౌశిక్ కంగ్రాట్స్ అగైన్ సాయిబాబు వెరీ వెరీ హ్యాపీ ఫర్ యూ అండ్ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ బ్లెస్సింగ్ ద ఇండస్ట్రీ అండి థ్యాంక్ యూ సో మచ్